2021, 2023,
2022, 2024.
So T లెటర్కి 2025 year ఎలా ఉంటుంది? టీ లెటర్కి కూడా ఇయర్ కొన్ని ఆపర్చునిటీస్ ఇస్తుంది యూనివర్స్ మీకు. ఆపర్చునిటీస్ని పాజిటివ్గా యూజ్ చేసుకోండి. సెల్ఫ్ ఈగోకి వెళ్ళద్దు. టీ లెటర్తో నేమ్ స్టార్ట్ అయ్యే వాళ్ళు ఎవరు కూడా సెల్ఫ్ ఈగో వద్దు. సెల్ఫ్ ఈగో అంటే నేను ఇలా అనుకున్నాను, ఇది ఇలాగే జరుగుతుంది, లేదా అంటే నేను వెయిట్ చేస్తాను అంతవరకు, అలా కాదు. సిచ్యువేషన్ బట్టి మీరు మారాలి. ఏదైతే మీకు యూనివర్స్ సిచ్యువేషన్స్ మీ చుట్టూ ఇస్తుందో, లైక్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కానీ, స్టూడెంట్స్కి కానీ, హౌస్ వైఫ్స్కి కానీ, అమ్మాయిలకి, ఎంప్లాయీస్కి కానీ, మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కానీ, ఫార్మర్స్కి కానీ, అండ్ అబ్రాడ్ స్టడీస్ చేస్తున్న వాళ్ళకి కానీ, అబ్రాడ్కి ట్రై చేస్తున్న వాళ్ళకి కానీ, పెళ్ళి కాని అమ్మాయి అబ్బాయిలకి కానీ, అండ్ సంతానం కోరుకునే దంపతులకి కానీ, ఫిక్స్డ్ ప్రాపర్టీ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి కూడా సెల్ఫ్ ఈగోస్ ఏవి పడకండి ఇయర్లో. ఎందుకంటే T itself technical mind, చాలా ఫాస్ట్ ఉంటారు, వర్క్ చాలా హార్డ్గా చేస్తారు, సంథింగ్ డిఫరెంట్గా ఉంటారు, mind set everything is different వేలో ప్రపంచాన్ని చూస్తారు. ఇటు ఎడ్యుకేషన్లో కానీ, జాబ్లో కానీ, సాఫ్ట్వేర్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళు కానీ, మెడికల్ ఫీల్డ్స్లో కానీ, everything they will look their itself very different. ఆ డిఫరెంట్గా చూస్తున్నప్పుడు సెల్ఫ్ ఈగోలో కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి ఇయర్లో. ఈ సెల్ఫ్ ఈగో వల్లనే ప్రాబ్లం. ఏదైనా మార్చుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయంటే మార్చుకోండి, చేంజ్ చేయండి. ఒకవేళ లవ్లో సక్సెస్ రావట్లేదు, వెయిట్ చేయాల్సి వస్తుంది, పేషెన్సీగా వెయిట్ చేయండి. డెఫినెట్గా వెయిట్ చేయడం వల్ల నష్టం లేదు. ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ వస్తుంది రిజల్ట్. బట్ మనకి ఏమైతే లెసన్స్ యూనివర్స్ నుంచి వస్తున్నాయో ట్రై టు లెర్న్ that. ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గితేనే బెటర్ ఇయర్లో. మీరు ఎక్కడ నెగ్గాలో కాదు, టీ లెటర్కి ఎక్కడ తగ్గాలో చూసుకోండి. ఈ రకంగా ఫార్ములా ఇయర్ మీరు పాటిస్తే చాలా పాజిటివ్గా మారుతుంది ఇయర్, మెమరబుల్ ఇయర్గా అవుతుంది 2025. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో ఆలోచించండి. అండ్ డివైన్ తీసుకుంటే ఇయర్లో మోస్ట్లీ శివారాధన ఎక్కువ చేయండి. గణేష్ని పూజించినా కూడా చాలా బెటర్ పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అండ్ మీకు ఏది ప్రపంచంలో ఏది తీసుకోవాలి, ఎంతవరకు తీసుకోవాలి మంచి, అది మీ కెరియర్కి ఎలా యూజ్ అవుతుంది అనేది మీకు క్లియర్గా పిక్చర్లో యూనివర్స్ మీకు చూపిస్తుంది ఇయర్లో. So try to implement that. So T letter వాళ్ళకి ఇయర్ అలా ఉంటుంది. సో స్టెప్స్ ఆ రకంగా వేయండి. సో మీకు పాజిటివిటీ అనేది పెరుగుతుంది. ఒకవేళ మ్యారేజ్ అలయన్స్ స్టాప్ అవుతున్న, బిజినెస్ ప్రయత్నాలు ఆగుతున్నా, హెల్త్ అయితే quite normal, is very good year. కొంచెం మిడిల్లోంచి కొన్ని సక్సెస్లు కూడా ఉన్నాయి టీ లెటర్కి. లైక్ మే జూన్ తర్వాత నుంచి పర్సనల్ సక్సెస్ కొంచెం కనబడుతుంది. సక్సెస్ కనిపించినా మళ్ళీ చాలా ప్రౌడ్లోకి అయితే వెళ్ళొద్దు టీ లెటర్ వాళ్ళు. ఆ టిప్స్ అవి పాటించండి ఇయర్లో.